కథాస్రవంతి. నిరంతర కథాప్రసార వాహిని Kathala Bhandagaram కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ విశాఖ శాహితి ప్రచురణలు విశాఖపట్నం వారు ప్రచురించిన దశమ గ్రహం Sivraju కథలు కథా సంపుటి నుండి రాజుగారి కుక్క, రచన కీర్తిశేషులు Sivraju ఎళ్ళాయి వెంకట సత్యనూకరాజు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఈ కథని వినిపించమని కోరిన వారు Sivraju గారి అమ్మాయి శ్రీమతి సురేఖ. ఈ కథని ఎంపిక చేసిన వారు కథారచయిత శ్రీ వల్లూరి విజయకుమార్. Sivraju అసలు పేరు ఎళ్ళాయి వెంకట సత్యనూకరాజు. జననం జనవరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, మరణం ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిది. హైస్కూల్ చదువు తర్వాత ఉద్యోగంలో చేరి ప్రైవేటుగా బీకాం, ఎంకాం చదివారు. అంచెలంచెలుగా ఎదిగి ఉద్యోగ ధర్మాన్ని పాటించారు. మధ్యతరగతి ఉమ్మడి కుటుంబంలో పుట్టి సరదాగా కథలు రాయడం మొదలుపెట్టి తనకు తెలియకుండానే గొప్ప కథలు రాశారు. ఆయన కథలన్నీ అతని జీవితంలోంచి ఊరి బయటకొచ్చినవే, ఆలోచింపదగ్గవే. కొన్ని కథలు శ్రీ కాళీపట్నం రామారావు మాస్టారు ఆంధ్రభూమి దినపత్రికలో నిర్వహించిన నేటి కథలు శీర్షికలో చోటు చేసుకున్నాయి. మరికొన్ని కథలు వివిధ వార మాస పత్రికలలో ప్రచురణ జరిగింది. పార్వతమ్మకి సొంతంగా అభిప్రాయాలంటూ ఏవీ లేవు. ఏ విషయంలో అభిప్రాయాలు లేకపోయినా పార్వతమ్మకి భర్త మీద మాత్రం సదభిప్రాయం లేదు. అలాగే పరంధామయ్యకు కూడాను కట్టుకున్న పెళ్ళాం కంటే కాట్లోనున్న కర్రపుల్లకైనా సరే ఎక్కువ విలువిచ్చే రకం. అందరి మాటలకి గంగిరెద్దులాగా తల ఊపే పరంధామయ్య కనకరాజుగారి పాదధూళి నెత్తిని జల్లుకుంటాడంటే అందులో ఆశ్చర్యపడవలసిన విషయం లేదు. కనకరాజుగారి పాదధూళి పరంధామయ్య అనే మాటేమిటి, ఎవరైనా నెత్తిన చల్లుకుంటారు. అందుకు కారణం అతను ఒక పెద్ద కంపెనీకి అతిపెద్ద ఆఫీసర్ అవటమే. కనకరాజుగారి ఎడల పరంధామయ్యకి ఎంత గురి ఉందో అతను వారి కుక్కని ఎత్తుకుని నడుస్తున్న తీరు చూస్తే అర్థమైపోతుంది. పెద్దవాల్తేరులో ఉన్న కనకరాజుగారి ఇంటి నుంచి కొత్త రోడ్డు మొగదలలో ఉన్న తన ఇంటికి పరంధామయ్య బస్సు మీద రావచ్చు, ఆటోలో రావచ్చు, రిక్షాలో రావచ్చు. కానీ ఇంకెలా వచ్చినా రాజుగారి కుక్కకి అసౌకర్యంగా ఉంటుందేమోనని దాన్ని చంకలో చంటి పిల్లనెత్తుకున్నంత జాగ్రత్తగా ఎత్తుకుని ఈసురోమంటూ తన కొంపకు నడుచుకుని వచ్చాడు పరంధామయ్య. చీ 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 కుక్కని కసిరినట్లు కసిరింది పార్వతమ్మ. ఆ కసుర్లు కుక్కతో పాటు దాన్ని ఎత్తుకున్న పరంధామయ్యకు కూడా తగిలాయి. పార్వతమ్మ మొహం చూసి కుక్క గుర్రుమంది. దాని కడుపులోని పేగుల కదలిక మోచేతులకు తగిలి పరంధామయ్య ఒళ్ళు జలధరించింది. వదిలేయబోయి మళ్ళీ అది ఎవరి కుక్కో గబుక్కని గుర్తొచ్చి ఆగాడు.
రోజూ సాయంత్రం ఇంటికి రాగానే తాను కూర్చునే వాలు కుర్చీలో అంతవరకు చంకలో పొందిగ్గా కూర్చుని దిక్కులు చూస్తున్న కుక్కని మెల్లగా దించాడు. హిజ్ మాస్టర్స్ వాయిస్ కుక్కలాగా కూర్చుని అదొకసారి నిర్లక్ష్యంగా పార్వతమ్మగారి వైపు చూసింది. డబ్బు అధికారం ఉన్నవారిలాగే వారి పెంపుడు జంతువులకు కూడా, ముఖ్యంగా కుక్కలకి, తమ అడుగులకు మడుగులొత్తేవారెవరో, తమను విమర్శించేవారెవరో తొలిచూపులోనే తెలిసిపోతుంది కాబోలు. మన రాజుగారు లేరే? ఏం పాపం, ఏమైందేమిటి? అబ్బా అది కాదే, వారు తిరుపతి గట్రా వెళుతూ వాళ్ళ కుక్కని ఎక్కడుంచడమా అని మదనపడుతూ ఉంటే హఠాత్తుగా నేను గుర్తు వచ్చానట. అగౌరవించలేకపోయారు. ఎవరు అని పరంధామయ్య అడగలేదు. మళ్లీ పార్వతమ్మే అందుకుంది. లేకపోతేంట, ఆయనకి బుద్ధి లేకపోతే మీ బుద్ధి ఏమిటయింది? మీకు లేకపోతే ఆ రంకుముండ బుద్ధి ఏమిటయింది? రాక్షసిముండ నిలుచుంటే మన పెద్దబ్బాయి ఎత్తులో ఉంది. తగదునమ్మా అని మీ చంకలో కూర్చుని మిడుతుం మిడుతుం చూస్తుందా? తిట్టకే వినగలదువు, అది రాజుగారి కుక్కే. ఏ నాకేం భయమా? మీ రాజుగారినే తిడతాను. ఎంత రాజుగారి కుక్క అయితే మాత్రం అన్ని కుక్కల్లాంటిది కాదు అది. బాబాబు, ఈ నాలుగు రోజులు నా ఆబోరు దక్కించు. దీన్ని పువ్వుల్లో పెట్టి రాజుగారికి అప్పగించకపోతే నా పీక పోతుంది. దీనికి ఏమైనా అయితేనా నా ఉద్యోగం పోతుంది. పరంధామయ్య తన జీవితంలో తొలిసారిగా పెళ్ళాన్ని బ్రతిమాలాడు. ఎప్పుడో పూర్వాశ్రమంలో కనకరాజుగారికి పరంధామయ్యకి పరిచయం ఉండేదట. కనకరాజు అప్పలాచారి గారింట్లో కింద వాటాలో ఉండేటప్పుడు పరంధామయ్య ఆ ప్రక్క వాటాలో ఉండేవాడు. అబ్బో, ఇదెప్పటి మాట, ఇరవై ఏళ్ల క్రిందటి సంగతి. ఇప్పుడు కనకరాజుగారు అయ్యారు. అంతస్తు మారి రెండంతస్తుల ప్రిన్స్ స్టేలో ఉంటున్నారు. అయినా ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఇప్పటికీ ఎప్పుడు కనబడినా పరంధామయ్యని పలకరించి మాట్లాడతారు. పరంధామయ్యని వంటింటి రాచెప్పులోని పప్పులాగా, పెరట్లోని కరివేపాకు రెబ్బలాగా వాడుకుంటారని ఎవరైనా విమర్శిస్తే అది వేరే సంగతి. కనకరాజుగారంతటి వారు తనను పలకరించడం పరంధామయ్య లాంటి వారికి గొప్పంటే గొప్ప కాదు మరి. తనకి సాయంత్రం కాఫీ కలపడానికి ఉంచిన పాలు, రాత్రి తోడు వేయవలసిన పాలు రెండూ కలిపి దగ్గరగా ఓడ్చి ఓ వెండి తామరాకులో పోసి మడత కుర్చీకెదురుగా పెట్టారు. కుక్కని మెల్లిగా దించారు. నాలికతో నాలుగు సార్లు అని అక్కడికి ఆపి వెనక్కి తిరిగి కూర్చుంది రాజుగారి కుక్క. పరంధామయ్య బ్రతిమాలేడు, మీగడ కూడా వంపేశారు. పంచదార కలిపారు. అబ్బే, కుక్క కదలదే. అలకపాన్పెక్కిన అల్లుడిలాగా ఉలకదు పలకదు. ఏం చెయ్యాలో తోచని పరంధామయ్యకి కళ్ళలో నీళ్లు ఒక్కటే తక్కువ అయ్యాయి.
ఇదిలా తిండి తిప్పలు మానేసి కూర్చుంటే రాజుగారు తిరిగి వచ్చే వేళకి తనలా తయారవుతుందేమోనని ఆయన భయం. బురుజుపేటకెళ్ళి చిక్కెస్ట్ పాజిబుల్ పాలు కొనుక్కొచ్చి దగ్గరగా ఎర్రగా కాగబెట్టి పంచదార వేసి గుజ్జుగా పాలు అన్నం కలిపి వెండి తామరాకులో పెట్టారు. కార్యం పెళ్లి కొడుకులాగా సుతారంగా నాలుగు మెతుకులు ఎంగిలిపడింది రాజుగారి కుక్క. చేసేది లేక తన మంచం శుభ్రంగా దులిపి బూరుగుదూది తలగడా నిలువునా వేసి దానిమీద పడుకోబెట్టారు దాన్ని. రాజుగారి కుక్కగారు తెల్లవార్లు మేలుకుని ఉండడానికి కారణం ఆకలేనని పరంధామయ్య నమ్మకం. ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి నిద్రలేమితో. తెల్లవారుజామున గుమ్మం కడగడానికి వచ్చిన పని మనిషికి పది రూపాయలిచ్చి ఆ పూటకి మాంసం వండి తెమ్మన్నారు. ఇదిగో చూడు, మరోలా అనుకోక్కని ఇందులో నువ్వేమి వెలితి పడకు. కనీసం ఇదైనా కడుపు నిండా తింటే రెండు పూటలా నువ్వే వండి పెడదుగాని నీ కష్టం ఉంచుకోన్లే. బ్రాహ్మణీకం మంట కలుపుకునేందుకు కూడా సిద్ధపడ్డాడు పరంధామయ్య. ఆఫీసుకెళుతూ పెళ్ళానికి వెయ్యి అప్పగింతలు పెట్టి వెళ్ళి ఉండబట్టలేక సాయంత్రం గంట పర్మిషన్ పెట్టి ఇంటికొచ్చేశాడు. పరంధామయ్య తమ సందులోకి మలుపు తిరిగేసరికి రాజుగారి కుక్క వీధిలోనే దర్శనమిచ్చింది. అది ఎదురింటి వారి డాలీ స్నేహం కట్టే ఉద్దేశంలో ఉన్నట్టు కనపడుతోంది. రాజుగారి కుక్కకి ఆడ స్నేహితులు లేరని కాదుగాని దాని స్నేహం అంతా హైక్లాస్ సొసైటీతోనే. ఇటువంటి కంట్రీ గాళ్ళని అది చూసి ఎరగదు. ఎందుకోగాని పక్కింటి వారి కుక్కకి ఈ విషయంలో అభ్యంతరం ఉన్నట్టు కనబడుతోంది. అందుకే తెగ అరుస్తోంది. You how much అంటే you how much అనుకున్నాయి, I this much అంటే I this much అనుకున్నాయి, ఆఖరికి భౌ అంటే భౌ అనుకున్నాయి. గాబరాగా పెడలు కొట్టి రెండు కుక్కలకి మధ్యన సైకిల్ ఆపిన పరంధామయ్య బ్యాలెన్స్ తప్పి పక్కింటి వారి కుక్క మీద పడ్డాడు. అది కుయ్యో అంటూ పారిపోయింది. ఆ గాబరాలో ఎదురింటి వారి డాలీ తోక ముడుచుకుని పారిపోయింది. సైకిల్ స్టాండ్ వేసి రాజుగారి కుక్కను చంకనెత్తుకుని ఎదురింట్లో చొరబడ్డాడు పరంధామయ్య. మీ కుక్క అంతరం ఎంత, మా రాజుగారి కుక్క అంతరం ఎంత, అంతస్తులు తెలుసుకుని మసలమని మీ కుక్కకి చెప్పండి. ఆ జరిగినదేమిటో వాళ్ళు తెలుసుకునేలోగానే తమ వాటాలోకి వచ్చేశాడు పరంధామయ్య. ఆ తర్వాత పరంధామయ్య ఐదు రోజులు సిక్ లీవ్ పెట్టేశాడు. కుక్కని చూస్తూ దాని గురించి ఆలోచిస్తూ లీవ్ లెటర్లో సఫరింగ్ ఫ్రమ్ డాగ్ అని రాశాడు. ఆ రోజు పొద్దున్నే రాజుగారు తిరుపతి నుంచి తిరిగి వచ్చారని తెలిసింది. సాయంత్రం కుక్కని చంకబెట్టుకుని రాజుగారింటికి బయలుదేరాడు పరంధామయ్య. గుమ్మం దాటగానే ఎదురింటి డాలీ ఎదురొచ్చింది. రాజుగారి కుక్క చంకలోంచి ఒక్క ఎగురు ఎగిరింది. దాని వెనకాతలపడి నడుం పట్టుకోబోయాడు ఆయన. అది గయ్యమని వెనక్కి తిరిగి ఆయన చెయ్యి కరిచి చురుక్కుమనేలాగా చూసింది. కెవ్వుమన్నాడు పరంధామయ్య. జాతి కుక్కలు అంత అసహ్యంగా అంత వికృతంగా ఇగుళ్ళు కనిపించేటట్టు చూడగలవని పరంధామయ్యకి తెలియదు మరి. కసిగా ఎదురింటి వారి కుక్కను తగిలేసి బాధగా చేతిని రుమాలు చుట్టుకుని వినయంగా కుక్కను చంకనేసుకుని బయలుదేరాడు.
అదృష్టం, గుండు తడువుకుంటూ రాజుగారు ఇంటి దగ్గరే ఉన్నారు. అలా అలా యథాలాపంగా చెప్పినట్టు అంతా తూచా తప్పకుండా రాజుగారికి విన్నవించుకున్నాడు పరంధామయ్య గారు. ఆ విన్నపంలో కుక్క మీద కంప్లైంట్ కంటే తన శ్రమకు గుర్తింపు కావాలనే తాపత్రయం చాలా ఉన్నట్టు వాసన కనిపెట్టారు కనకరాజుగారు. అంతా విని చిద్విలాసంగా చిరునవ్వు నవ్వుతున్న కనకరాజుగారు కుక్క కరిచిందన్న మాట విని గట్టిగా నవ్వారు. పకపకా నవ్వారు, పగలబడి నవ్వారు. ఆ అదురుకు కొండ శిఖరాన కందిన మొహంతో చూస్తున్న సూర్యుడు పట్టుతప్పి అటు ప్రక్క కిందకి జారిపోయాడు. ఒక్కసారి చీకట్లు కమ్మి ప్రకృతి నల్లబడింది పరంధామయ్య మొహంలాగే. అతి కష్టం మీద నవ్వు ఆపుకున్నారు కనకరాజుగారు. మీ శ్రీమతి గారు చెప్పినట్టు మీకు బుద్ధి లేదండి పంతులు గారు. వెయ్యి కుక్కలు ఒక్కసారి మీదకు దుముకుతున్నట్టు ఫీల్ అయ్యాడు పరంధామయ్య. లేకపోతే ఏమిటండి ఇదంతా? వెధవది కుక్కని కుక్కలా చూడక అలా నెత్తిన పెట్టుకుంటారటండి. మరి మీరెంత ముద్దుగా చూసుకుంటారని నసుకుతున్నాడు పరంధామయ్య. మీ అమాయకత్వం కూలా, నా కుక్కను నేను ముద్దు చేయనటండి. కుక్కని మీ ఇంట్లో ఉంచమని చెప్పాను గాని ఈ అల్లుడి మర్యాదలన్నీ చేయమన్నానటండి. ఎంత నా కుక్క అయితే మాత్రం నన్ను చూసినట్టు చూస్తారా? అంటే కుక్కని నన్ను ఒక్కలాగా చూస్తారన్నమాట. కనకరాజుగారు ఒళ్ళంతా కదిలేటట్టు నవ్విన నవ్వుకో, లేక ఆయన ఆఖర్న విసిరిన విసురుకో పరంధామయ్య తట్టుకోలేక కుర్చీలో కూలబడ్డాడు. వీధిలో రాజుగారి కుక్క ఎందుకో మొరుగుతోంది. మీరింతవరకు రాజుగారి కుక్క కథ విన్నారు. రచన కీర్తిశేషులు Sivraju ఎళ్ళాయి వెంకట సత్య నూకరాజు. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథని వినిపించమని కోరిన వారు Sivraju గారి అమ్మాయి శ్రీమతి సురేఖ. ఈ కథని ఎంపిక చేసిన వారు కథారచయిత శ్రీ వల్లూరి విజయకుమార్. ఈ కథ ఆంధ్రజ్యోతి వారపత్రిక పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని like చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.